అసలు ఒక్క గోవుని దానం చేస్తేనే వేదమంత్రాల్లో ఒక విచిత్రమైనటువంటి మాట ఉంది. మీరు ఒక గోవుని దానం చేస్తే 100 గోవుల్ని దానం చేసినట్టు లెక్కలో వేసుకుంటారు. అందుకే గోదానం పుచ్చుకున్న వాళ్ళు ప్రత్యేకంగా పక్కకెళ్ళి జపం చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి 100 గోవులు దానం పట్టిన ఫలితం వాళ్ళ ఖాతాలో పడకుండా ఉండడం కోసం. అప్పుడు వాళ్ళకి ఒక్క గోవు దానం పుచ్చుకున్నటువంటి ఫలితం వాళ్ళకి వేస్తారు ఆ మంత్రజపం చేస్తే. ఇచ్చిన వాడికి మాత్రం 100 గోవులు ఇచ్చినట్టే వేసేస్తారు. గోవులన్నీ ఒకెత్తైతే మహాభారతంలోనే అనుశాసనిక పర్వంలో ఉంది, పరమేశ్వరుడు మళ్ళీ గోవులలో కొన్ని గోవులకి ఉత్కృష్ట స్థితినిచ్చాడు. ఆయన తన మూడవ కంటిలో నుండి తేజస్సు కొంత తీసి కొన్ని గోవుల యందు ప్రవేశపెట్టాడు. ఆ గోవులు గోరోజన వర్ణాన్ని పొందాయి. అంటే పూర్తి ఎర్రటి ఎరుపు కాదు, కొద్ది ఎరుపు రంగును పొందుతాయి. వాటిని కపిల గోవులు అంటారు. ఒక్క కపిల గోవుని దానం చేసినా, ఒక్క కపిల గోవుకి సేవ చేసినా, ఒక్క కపిల గోవుకు ఒక అరటిపండు పెట్టినా చాలా సంతోషం. కానీ మన ప్రారబ్ధం ఏమిటంటే తనంత తానుగా కపిల గోవు, సాధు గోవు వచ్చి దేవాలయాల ముందు నిలబడితే కర్ర పట్టుకుని అదే పనిగా కొడుతుంటారు కొన్ని చోట్ల. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో, ఏమిరా ఈ ప్రారబ్ధం అని అనిపిస్తుంది. కాబట్టి రాజరాజ నరేంద్రుడు అంటున్నాడు, అమల సువర్ణ శృంగ కురమై కపిలంబ గుగోశతంబు. ఇక్కడ అసలు గోవువే దొరకడం కష్టం, సరి అయిన గోవు దొరకాలి. కాదు కాదు, కపిల గోవు దొరకాలి. అది ఎటువంటి కపిల గోవు అయి ఉండాలి? గొప్ప పొదుగుండి ఇలా శిరములను ముట్టుకుంటే పాలు విడిచిపెట్టాలి. అది విపరీతంగా పోట్లు పొడిచేటటువంటి ఆవై ఉండకూడదు. చక్కటి ధేను ఉండాలి, చూడముచ్చటగా ఉండాలి, సాధుగోవై ఉండాలి. ఇప్పుడు ఆ ఆవు పాలు పిండుకున్నవాడు ఆవు పాలు కాచి తోడు పెట్టుకుని పెరుగు తినేటటువంటి వాడై ఉండకూడదు. పరమ సంతోషంతో ఆ ఆవు పాలు చేత పట్టుకుని నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ అంటూ పరమేశ్వరుడికి అభిషేకం చేసుకుని రమించిపోయేటటువంటి వేదవేదాంగములను చదువుకున్నటువంటి బ్రాహ్మణుడు దొరకాలి. అటువంటి బ్రాహ్మణుడు ఎందుకు దానం పుచ్చుకుంటాడు? ఆయన నా ఇంట అభిషేకం చేసుకోవడానికి ఒక గోవు ఉంటే బాగుండు, నేను రోజు ప్రదక్షిణం చేయడానికి గోవు దొరికితే బాగుండని ఈ గోవు దానం పుచ్చుకుంటానని పరమప్రీతితో వచ్చి దానం పుచ్చుకునేటటువంటి యోగ్యమైన వేద వేదాంగములు జరిగిన బ్రాహ్మణుడు దొరకాలి. అప్పుడు నువ్వు దానం చెయ్యాలి. దేశము కాలము నీ దగ్గర పుచ్చుకునేవాడు ఇవ్వడానికి గోవు ఇన్ని కలిసి రావాలి. కానీ అమల సువర్ణ శృంగ కురమై ఒకవేళ అటువంటి గోవు దొరికినా గోవుని దానం చేయగలవేమో. ఆ బ్రాహ్మణుడు ఈలోగా ఇంకొకళ్ళ దగ్గర గోవు ఇచ్చేసుకున్నాడు అనుకోండి, చాలండి నాకెందుకండి ఇన్ని ఆవులు, నేను పెంచుకోలేను, నాకు ఒక గోవు చాలా మహాప్రభావం, ఇంకా నాకు అక్కర్లేదంటే. నువ్వు ఇంకా తరించాలి అనుకుంటే ఆ ఆవు కొమ్ములు ఎంత పరిమాణంలో ఉంటాయో వాటికి తగిన శుద్ధమైన బంగారంతో ఆ గోవు కొమ్ములకు బంగారంతో, అది శుద్ధ బంగారం, ఇంకా ఏదీ కలవకూడదు, శుద్ధమైన బంగారంతో ఆ కొమ్ములకు అలంకారములను చేయించాలి. వాటి డెక్కలకి బంగారపు తొడుగులు చేయించాలి. గిట్టలకి, ఆ కొమ్ములకి గిట్టలకి బంగారపు తొడుగులు చేయించి కపిలగోవుని ధేనువుతో తెచ్చి వేదవేదాంగములు చదువుకున్న బ్రాహ్మణుడికి దానం చేస్తే ఫలితం చెప్పడం నా వల్ల కాదు. రాజరాజ నరేంద్రుడు అంటున్నాడు, అమల సువర్ణ శృంగ కురమై కపిలంబ గుగోశతంబు ఉత్తమ బహువేద విప్రులకు దానము చేసిన తత్ఫలంబు. 1000 మంది వేద వేదాంగములు చదువుకున్నటువంటి అనుష్ఠాన తత్పరులైన బ్రాహ్మణులను తీసుకొచ్చి నించోపెట్టి వాళ్ళందరినీ కూడా సత్కరించి కూర్చుండబెట్టి అర్ఘ్యపాద్యాదులిచ్చి బంగారు తొడుగులతో కూడినటువంటి ఈ 100 కపిలగోవుల్ని తీసుకొచ్చి ఈ కపిలగోవులన్నింటినీ కూడా ఈ బ్రాహ్మణులకు దానము చేసినటువంటి వాడు 100 కపిలగోవులు బంగారు తొడుగులతో ఇచ్చిన వాడికి ఎంత ఫలితమో మహాభారతాన్ని విన్నవాడికి అంత ఫలితం. కాబట్టి ఎంత తేలికయా ఇది. మహాభారతం పోని వినడం ఏమైనా కష్టమైందా? వింటుంటే అబ్బా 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 అని జుర్రుకు జుర్రుకు తాగవలసినటువంటి విషయం. ముంజికాయ తినేవాడు అంత తేలిగ్గా ఏం తిండవు, చాలా కష్టపడవలసి ఉంటుంది. బొటనవేలు ఆ కన్నంలో పట్టాలి. నాలా బాగా బొద్దుగా ఉన్న బొటనవేలు అనుకోండి, ఆ కన్నంలో పట్టదు. ఆ పట్టని బొటనవేలు అందులో పెట్టి ఊడకుండా బయటికి ఉండిపోయి అక్కడి నుంచి లాగండి లాగండి అంటే అదో అప్రతిష్ట. జాగ్రత్తగా అందులో వేలు పెట్టాలి, ఆ వేలు పెట్టి పైకి తీయాలి, అది బుಳುక్కుని కింద పడిపోకుండా ఉండాలి. నోరు పెట్టాలి, ఆ నీళ్లు తాగాలి, దాన్ని జాగ్రత్తగా ఉత్తరించి ఆ మెత్తటి అందులో ఉన్నటువంటి ఆ గుజ్జుని ఆస్వాదించాలి, అది జీర్ణం అవ్వాలి. ఇన్ని గొడవలు, ఇంత కష్టపడి ముంజికాయ తినడం చాలా బాధతో కూడుకున్నటువంటి విషయం అయి ఉండొచ్చు. కానీ ఎక్కడో దొరక్క దొరక్క దొరికినటువంటి మంచి సువాసనతో కూడినటువంటి పరక కొత్తపల్లి కొబ్బరి మామిడి పళ్ళు వృద్ధుడైపోయిన వాడి చర్మం ఎలా ముడతలు పడిపోతుందో అలా ముడతలు పడిపోయి ముట్టుకుంటే చిరిగిపోయే చర్మంతో తీయటి రసంతో కూడుకున్నది 13 పళ్ళు తెచ్చి గడ్డిలో పెడుతుంటే పొరపాటున ఒక పండు జారి తేనె జాడీలో పడిపోయింది అనుకోండి. ఇన్ని మాటలు లెక్కెట్టినా 12 ఉన్నాయి, నాకు ఇచ్చినవాడు 13వది ఇవ్వలేదని బాధపడ్డాడు. 12 పళ్ళు తినేశాడు. వారం రోజులు అయిపోయింది. అయిపోయిన తర్వాత పరమేశ్వరుడికి అభిషేకం చేద్దామని, శివరాత్రి కదా ఎక్కువ తేనె చేద్దామని జాడీ వంపి తేనె పాత్రలో పోస్తున్నాడు. అసలే కొత్తపల్లి కొబ్బరి బాగా ముగ్గిపోయింది, ముడతలు పడిపోయింది, సువాసన పరమతీపి తేనె జాడీలో పడిపోయింది, వారం రోజులు ఉండిపోయింది. తీసి చేత పుచ్చుకుని ఇలా అన్నాడు అనుకోండి, ఇంత రసం నోట్లో కారిపోయింది అనుకోండి, ఏం కష్టపడాలా తినడానికి తాగడానికి? కొత్తపల్లి కొబ్బరి మామిడి పండు జాడీలో తేనె సీసాలో వారం రోజులు మగ్గినది తీసి తాగడం ఎంత తేలికో, మహాభారత శ్రవణం చేయడం అంత తేలిక. కూర్చుని ఏమంత కష్టం నీకు?
ఇంతకన్నా తేలిగ్గా తరించే మార్గం ఉందా? అంత ఫలితం ఇస్తారయా? అటువంటి మహాభారతం సంస్కృతంలో ఉంది కానీ ఆంధ్రభారతం లేదు. కాబట్టి నేను అది వినాలనుకుంటున్నాను. కాబట్టి ఇంత ఫలితాన్ని ఇచ్చేటటువంటి మహాభారతాన్ని మహానుభావ ఆంధ్రీకరించవలసింది అన్నారు. అంటే
ఇక్కడే భరతుడు ఒక మాట చెప్తాడు. ఇది మనం ప్రతిరోజు ప్రతి వారు కంఠస్థం చెయ్యవలసినటువంటి శ్లోకం, జ్ఞాపకం పెట్టుకోండి. మీకు ఏ సుఖం వచ్చినా, ఏ ఆనందం వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా కూడా రాముడున్నాడు నన్ను రక్షిస్తాడనుకోవడానికి శ్లోకం అందరూ కంఠస్థం చేసేయాలి. యావదావర్తతే చక్రం యావతీచ వసుంధరా తావత్వమిహ సర్వత్వం స్వామిత్వమనువర్తయా. పట్టాభిషేకానికి వచ్చిన వాళ్ళు చెప్పవలసిన శ్లోకం అసలు ఇది. అందుకని అందరూ చెప్పండి అమ్మా ఒక్కసారి. యావదావర్తతే చక్రం యావతీచ వసుంధరా తావత్వమిహ సర్వస్య స్వామిత్వమనువర్తయా. తల్లి పిల్లాన్ని తీసుకుని బజారుకెడితే ఒక డజను చక్రకేళి అరటిపళ్ళు కొని ఇంటికి తెచ్చిన తరువాత పిల్లవాడు చక్రకేళి అరటిపళ్ళ యొక్క పెడవంకే చూస్తుంటే ఓ పండు తీసి పిల్లవాడికిస్తే పిల్లవాడు పండు తొక్క తీసి తినే ముందు ఒక్కసారి అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు కూడా ఒక్క ముక్క కొరుక్కో అమ్మా తింటానంటే, అక్కర్లేదు నాన్న నువ్వు తినరా అంటే ఆ పిల్లవాడు తినేసిన తరువాత సాయంకాలం ఆఫీసు నుంచి భర్త గారు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత భర్త పక్కన కూర్చుని ఆ రోజులో జరిగినటువంటి ప్రముఖమైన విశేషంగా, ఏమండి చూశారా ఇవాళ పిల్లాడికి అరటిపండు ఇస్తే వాడు తినడం మానేసి అమ్మ నువ్వు తినమ్మా, అమ్మ నువ్వు తినమ్మా, నువ్వు తినమ్మా అన్నాడు. నేను ముక్క కొరుక్కున్నాక వాడు తిన్నాడు. అందుచేత మీ వంటి భర్త ఇటువంటి కొడుకు నాకున్నారు, ఇంకా నా జీవితానికి ఏం కావాలంటుంది తల్లి. ఏ పిల్లాడు కొనుక్కున్నాడా అరటిపండు? పిల్లాడు తెచ్చాడా? అమ్మ పెట్టిన అరటిపండే తిరిగి అమ్మకి పెడితే మురిసిపోయిన అమ్మలా ఆయనిచ్చిన వైభవమే మీరు అనుభవిస్తూ స్వామి ఇది నీది నేను అనుభవిస్తున్నాను అన్నంత మాత్రం చేత పొంగిపోతాడు. ఆ కృతజ్ఞతాభావానికి, ఆ ప్రసాద భావానికి. ఇది మనిషిగా బ్రతికినటువంటి వాడు నేర్చుకోవాలి. ఇది లేనప్పుడు కృతజ్ఞజ్ఞాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. నువ్వు కృతజ్ఞుడవు. బ్రహ్మగ్నేచ సురాపేచ చోరే భగ్నవ్రతే తథా నిష్కృతిర్విహితా సిద్ధి కృతజ్ఞో నాస్తి నిష్కృతి. కిష్కింధకాండలో లక్ష్మణుడు చెప్పేశాడు. అటువంటి కృతజ్ఞుడికి ఇంకా ఎటువంటి ప్రాయశ్చిత్తము లేదు. అందుకని కృతజ్ఞులుగా బ్రతకడం ఎలాగో మనకి పట్టాభిషేకం నేర్పుతుంది ఇవాళ. స్వామి మేము మీ భృత్యులం, మీ కింకరులం, అందుకని మీరు మమ్మల్ని స్వామిగా సర్వకాలముల ఎందుకు కాపాడండి. ఇవి మావి కావు, ఇవన్నీ మీవి. మీవైనవి మాకిచ్చి మేము ఆనందం అనుభవిస్తుంటే మా ఆనందం చూసి మీరు ఆనందిస్తున్నారు. ఇది మీరు తల్లిదండ్రులు, అందుకని మీరు ఇలా మమ్మల్ని కటాక్షించగలిగారు అని భరతుడు చెప్తే పరమ సంతోషించి రామచంద్రమూర్తి రాజ్యాన్ని స్వీకరించడానికి అంగీకరించారు.